Welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా గుడ్ న్యూస్ అనేది చెప్పిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో, అదేవిధంగా ఎవరైతే నిరుద్యోగ యువత, అదేవిధంగా మహిళలు ఇంట్లో ఉండే work from home జాబ్ చేయాలనుకుంటున్నారో, అసలు ఉద్యోగాలు చేసి సంపాదించాలనుకుంటున్నారో మహిళలు, వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఎందుకంటే రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం పర్టికులర్గా చూసుకుంటే కనుక సంక్షేమంతో పాటు అందరినీ కూడా ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రైవేట్ కంపెనీస్తో టైఅప్ అయ్యి అక్కడి నుంచి ఉద్యోగాలను అయితే ఇప్పిస్తుందండి. ఎవరైతే నిరుద్యోగ మహిళలు ఉంటారో, నిరుద్యోగ యువత ఉంటారో వారికండి. దీనికి కౌశలం అనే ఒక స్కీమ్ పేరైతే పెట్టారండి. కౌశలం అనే పేరుతో ఈ యొక్క survey work from home survey అయితే చేస్తున్నారు. work from home survey కదా అని చెప్పేసి చాలామంది ఇంట్లో కూర్చుండి చేసే జాబ్లు అని చెప్పేసి అనుకుంటారండి. ఇంట్లో కూర్చుని చేసే జాబులు ఉంటాయి. అదేవిధంగా మీరు బయటికి వెళ్ళి కంపెనీస్కి వెళ్ళి వర్క్ చేసే జాబులు కూడా ఇక్కడైతే ఇస్తారండి. work from home అన్నారు కదా అని చెప్పేసి మహిళలు అప్లై చేసుకోవడమే కాదండి, ఇక్కడ పురుషులకు కూడా ఇక్కడ అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే మహిళలు ఉంటారో మహిళలు, అదేవిధంగా పురుషులు కూడా అప్లై చేసుకోవచ్చండి. నిరుద్యోగ యువత, స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో డిగ్రీ నుంచి అదేవిధంగా ఇంజనీరింగ్ దాకా చదివే బీటెక్ కావచ్చు, ఎంటెక్ కావచ్చు, అదేవిధంగా టెన్త్ క్లాసు, ఇంకా ఇక్కడ టెన్త్ క్లాస్ కింద ఎనిమిదో తరగతి, ఏడో తరగతి, ఇక తొమ్మిదో తరగతి చదివిన వారు కూడా ఇక్కడైతే వారి యొక్క అర్హత తగ్గటువంటి జాబ్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం కల్పించబోతుందండి. ఆయా కంపెనీస్ పైన డిపెండ్స్ అయితే అయ్యి ఉంటాయండి. మీ యొక్క చదువు తగ్గ జాబ్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. దీనికి work from home survey అయితే గతంలో అయితే చేశారండి. కానీ ఈ సర్వే అనేది చాలా ఫాస్ట్గా అయితే గతంలో చేశారు, చాలా మందికి కూడా తెలీదు. మళ్ళీ ఏంటంటే ఈ యొక్క సర్వేని రీఓపెన్ చేసి మళ్ళీ దీనికి కౌశలం అనే పేరు అయితే పెట్టి ఈ సర్వేని అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే చేస్తున్నారండి. ఒకవేళ కనుక మీరు డిగ్రీ చదువుతున్న వారు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా టెన్త్ క్లాస్ చదువుతున్న వారైతే మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు బీటెక్ కావచ్చు, ఇంకా ఆ పైన చదువులు చదువుతున్న వారు కూడా ఇక్కడ ఈ work from home jobs ఏదైతే ఉంటుందో ఈ జాబ్స్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ పర్టికులర్గా హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉంటారో, ఇంట్లోనే ఉండే మహిళలు, డ్వాక్రా మహిళలు కావచ్చు, అదేవిధంగా యువత ఎవరైతే ఉంటారో ఉద్యోగం లేని యువత, అలాంటి వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కంపెనీస్ అయితే తీసుకొస్తుందండి. మీకు కంపెనీస్ తీసుకొచ్చి పలానా జాబ్ మీకు చేసే ఇంట్రెస్ట్ ఉందా లేదా అని చెప్పేసి ప్రభుత్వం జాబ్ కల్పిస్తే మీరు చేస్తారా అని చెప్పేసి గతంలో కూడా ఈ యొక్క సర్వేలో అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే అడిగారండి. ఈ సర్వే చేసేటప్పుడు కొంతమందికి గుర్తుండ గుర్తుంటుంది, మరి కొంతమందికి అయితే గుర్తు ఉండకపోవచ్చండి. కానీ అడిగారండి. అప్పుడు ఓటీపీ కూడా చాలామంది షేర్ చేసి ఉంటారు. అదేవిధంగా అప్పుడు ఎవరైతే ఈ work from home survey చేసుకోలేదో ఈ కౌశలం అనే పథకం పేరు మీద ఇప్పుడు ఈ స్కీమ్ని అయితే తీసుకొస్తున్నారండి. కౌశలం అనే పథకం పేరుతో దీన్ని అయితే మెన్షన్ చేశారు ఇప్పుడు. సో ఈ సర్వే చేస్తున్నారండి. కౌశలం అన్న work from home survey ఏదైతుందో ఈ రెండు కూడా ఒకటేనండి. సో తప్పకుండా మీరైతే ఈ యొక్క సర్వే అనేది గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారి చేత మీకు ఇంట్రెస్ట్ కనుక ఉంటే చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. చేయించుకోవడానికి మీకు సర్వే అనేది మీరు ఓటీపీ చెప్తే ఇక్కడైతే కంప్లీట్ అయిపోద్దండి. లేదా ఓటీపీ చెప్పలేకపోయినా, లేదా మీరు ఎక్కడో దూరంగా ఉన్నారు, మీ యొక్క డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి ఒరిజినల్స్ కావచ్చు, లేదంటే కనుక జిరాక్స్లు కావచ్చు, ఇవి మీరు ఇచ్చినా కూడా మీ యొక్క సర్వే అనేది కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళైతే ఆ యొక్క సర్వేలో ఇప్పుడైతే ప్రజెంట్ ఎవరైతే స్టూడెంట్స్ నిరుద్యోగులు ఉంటారో, ఎవరైతే మహిళలు ఉంటారో వీరందరూ కూడా ఈ దీనికి అప్లై చేయడమే కాదండి, జస్ట్ మీ యొక్క సర్వే పూర్తి అయిపోయిన తర్వాత మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రజెంట్ ఇక్కడైతే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. వాళ్ళైతే సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దీంట్లో అప్లోడ్ చేస్తున్నారండి. ఇక్కడ Kousalam అనే పేరుతో work from home సర్వేకి సంబంధించి ఒక వెబ్సైట్ అయితే స్టార్ట్ చేశారండి. దీనికి పర్టికులర్గా కొన్ని యాప్స్ అయితే ఉన్నాయండి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ దగ్గర. వారైతే ఆ యొక్క యాప్స్లో మన యొక్క డేటా మొత్తం కూడా అందులో అయితే వాళ్ళైతే ఇక్కడ ఎక్కిస్తున్నారండి. ఆ డేటా మొత్తం కూడా ఫ్యూచర్లో ప్రభుత్వం ఏమైనా ప్రైవేట్ కంపెనీలతో టైఅప్ అవుతే కనుక, ఆ కంపెనీలో పలానా ప్లేస్మెంట్స్ వస్తే కనుక, అంటే జాబ్స్ వస్తే కనుక ఎవరికి ఈ జాబ్స్ సూటబుల్ అవుతాయని చెప్పేసి వారికైతే మెసేజ్లు అయితే పంపిస్తారండి. అదేవిధంగా ప్రభుత్వం ఉద్యోగాలు ఏపీపీఎస్ఎస్సి కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు డైరెక్ట్ తీసినప్పుడు కూడా మనకైతే ఓటీపీల ద్వారా సూచన అయితే ఇస్తారండి, సలహా అయితే ఇస్తారు, వీరైతే అప్లై చేసుకోండి, మీకు ఈ జాబ్కి మీరు ఎలిజిబిలిటీ అవుతారని చెప్పేసి. ఈ రకంగా కూడా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా త్వరలో అయితే మనకైతే మెసేజ్లు కూడా పంపించడం అయితే జరుగుతుందండి. మొత్తం మీద ఈ work from home jobs అనేది రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగ యువత కావచ్చు, అదేవిధంగా ఇంటికాడే ఉండి ఎవరైతే మహిళలు వర్క్ చేద్దాం అనుకుంటారో ఇంట్లోనే ఉండి, సో అలాంటి వాళ్ళందరూ కూడా work from home jobs కింద కూడా కల్పించబోతున్నారు. అదేవిధంగా ఇండివిజువల్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో బయటికి వెళ్ళి ప్రైవేట్ జాబ్స్ చేయాలనుకుంటారో, నిరుద్యోగత ఎవరైతే ఎదుర్కొంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం చేత ఇక్కడ టైఅప్ అయ్యి జాబ్స్ అయితే ఇప్పిస్తుందండి. అయితే ఇక్కడ జాబ్లు ఇప్పించిన తర్వాత మనకి జీతం ఎంత ఇస్తారంటే, సో మనం చేసేటువంటి జాబ్ ఏదైతుందో, మనం ఏ కంపెనీలో చేస్తున్నాం, మనం ఏ రోల్లో ఉండి చేస్తున్నాం, మన డిజైనేషన్ ఏంటి, దాన్ని బట్టి మాకు మనకి శాలరీ అనేది ఉంటుందండి. For example data entry operator job వస్తే కనుక మనకి పదివేల నుంచి ఇరవై వేల దాకా అయితే ఉండవచ్చండి. ఈ రకంగా ప్రైవేట్ సెక్టర్లో ఏ రకంగా జాబ్స్ అయితే ఉన్నాయో సో సేమ్ మనకి అయ్యే శాలరీస్ అయితే ఇక్కడ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. మన క్వాలిఫికేషన్, మన చదువుకు తగ్గట్టు, మన స్కిల్స్కి తగ్గట్టు ఇక్కడైతే మనకైతే శాలరీస్ అయితే కంపెనీస్ అయితే పే చేస్తాయండి. అయితే ఈ work from home jobs కావచ్చు, ఈ ప్రైవేట్ కంపెనీలు వచ్చి మనకు ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత ఈ జాబ్స్కి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం అయితే ఉండదండి. ఎందుకంటే ప్రభుత్వం జస్ట్ ఏంటంటే మీడియేటర్ కింద ఉండి మనకి ఉద్యోగాలు కల్పించేంత వరకు మాత్రమే బాధ్యత వహిస్తుందండి. దాని తర్వాత అంతా కూడా మనమే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ కంపెనీలో మనం ఎంప్లాయ్ అవుతాం కాబట్టి ఆ కంపెనీతోనే మనం అయితే సర్వీవ్ అవ్వాల్సి అయితే ఉంటుందండి. కాబట్టి కంపెనీ ఏ విధంగా రూల్స్ పెడుతుందో ఆ రూల్స్కు అనుగుణంగా మనం అయితే వర్క్ చేసుకుంటే కనుక మన జాబ్ అనేది ఎన్ని ప్రభుత్వాలు వచ్చి మారినా సరే మన జాబ్ ఎక్కడికి పోదండి, మన జాబు అలా ఉంటుంది. కానీ ఈ జాబ్స్ అనేవి ప్రైవేట్ జాబ్స్ అని అందరూ గుర్తుపెట్టుకోవాలండి. ప్రభుత్వం గవర్నమెంట్ జాబ్స్ నోటిఫికేషన్ తీసుకున్నప్పుడు ఆ నోటిఫికేషన్కి మనకు అర్హత ఉంటే కనుక మీలో టాలెంట్ ఉంటే కనుక మీకు జాబ్ వస్తే కనుక అది మీకు గవర్నమెంట్ జాబ్ కింద కన్సిడర్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కానీ ప్రభుత్వం ఈ యొక్క work from home కావచ్చు, అదేవిధంగా ఏదైతే ప్రైవేట్ కంపెనీస్తో టైఅప్ అయ్యి జాబ్స్ ఇప్పిస్తుందో ఈ జాబ్స్ అన్నీ కూడా మనకి ప్రైవేట్ జాబుల కిందే లెక్క అయితే వస్తుందండి. కాకపోతే ప్రభుత్వం మనకైతే ఈ యొక్క జాబ్స్ అయితే కల్పిస్తుంది కాబట్టి ఈ జాబ్స్ అనేది ఈ విధంగా అయితే ఉండడం అయితే జరుగుతుందండి. ఈ జాబ్స్ ఎప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం కల్పించబోతుందంటే సో మనకి పర్టికులర్గా ఇంకా డేట్ అయితే ఏం మెన్షన్ చేయలేదండి. ప్రజెంట్ అయితే ఈ యొక్క సర్వే అయితే రీఓపెన్ అయితే అయ్యిందండి. ప్రజెంట్ అయితే ఆగస్టు పదిహేను తర్వాత దీనికి సంబంధించి కొన్ని మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి ఇందులో. సో దీనికి అనుగుణంగా దీనికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మార్పులన్నీ చోటు చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనకైతే ఈ యొక్క జాబ్స్కి సంబంధించి పూర్తి వివరాలు అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. ఎక్స్ప్లెయిన్ చేసి త్వరలో రాష్ట్ర ప్రభుత్వం జాబ్స్ ఓపెన్ చేసిన తర్వాత త్వరలో ఈ జాబ్స్ అయితే ప్రభుత్వం అయితే అందరికీ కూడా ఇప్పించబోతుందండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే ప్రజెంట్ ఇంకా ఈ సర్వే అనేది ఇంకా కొనసాగుతుంది కాబట్టి కొనసాగిన తర్వాత ఎవరైతే ఏ క్వాలిఫికేషన్తో ఉన్నారో, ఏ స్కిల్స్తో ఉన్నారో ప్రభుత్వం దృష్టికి మొత్తం వెళ్ళిన తర్వాత తర్వాత కంపెనీలు వచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి జాబ్స్ వస్తే కనుక కంపల్సరీకి కంపల్స కంపల్సరీ వాళ్ళకైతే ఆపర్చునిటీస్ అయితే కల్పిస్తారండి. ఈ రకంగా work from home jobs అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అందరికీ కూడా ఇప్పించబోతుందండి. work from home survey అనేది ప్రజెంట్ అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే చేస్తున్నారండి. ఒకవేళ కనుక మీరు చేసుకోలేదు అంటే కనుక కంపల్సరీ ఈ సర్వే అనేది చేసుకోవచ్చండి. ఒకవేళ కనుక మీరు చదువుకుంటూ కూడా ఈ జాబ్ చేసుకోవాలనుకుంటే కనుక చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ చదువుతున్న వారికి కూడా ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే, అంటే ఈ సర్వే ఏదైతే ఉందో Kousalam అనే సర్వే, ఈ సర్వేలో అయితే మీరైతే పాల్గొనవచ్చు. మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరైతే అప్లోడ్ చేసి మీరైతే ఈ యొక్క జాబ్స్కి సంబంధించి రిజిస్టర్ అవ్వచ్చండి. ఇలా రిజిస్టర్ అవుతే కనుక త్వరలో ప్రభుత్వం అయితే అందరికీ కూడా జాబులు అయితే ఇస్తుందండి. ప్రభుత్వం ప్రజెంట్ కంపెనీస్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ టైఅప్పింగ్ అయితే కుదుర్చుకుంటుందండి. ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు ఈ కంపెనీల్లో, ఈ జాబ్స్ ఉంటే కనుక వీరికైతే ఇప్పించండి, వీళ్ళ దగ్గర ఈ స్కిల్స్ అయితే ఉన్నాయి. ఇలాగా మధ్యవర్తిగా ఉండి జాబ్స్ వచ్చేంత వరకు కూడా ప్రభుత్వం తరపు నుంచి ప్రభుత్వ ప్రోత్సాహం అయితే చేస్తుందండి. ఒక్కసారి మనకి జాబ్ వచ్చేసిన తర్వాత మనం ఆ కంపెనీలో యాజ్ ఏ ఎంప్లాయ్ కింద అయితే మనం అయితే సర్వీవ్ అవుతామండి. అప్పుడు ప్రభుత్వంతో మనకి ఎటువంటి సంబంధం అయితే ఉండదండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇది ఒక జాబ్ మేళా లాగండి. ఎందుకంటే జాబ్ మేళాలో మనం వెళ్ళిన తర్వాత మనకి ఎలా అయితే ఏ విధంగా జాబ్ వస్తుందో ఇది ఇక్కడ కూడా ప్రభుత్వం ఏంటంటే ప్రభుత్వం షూరిటీతో మనకైతే జాబ్ అయితే ఇప్పిస్తుందండి. మన స్కిల్కి తగ్గట్టుగా ఆ జాబ్ మనం ఎంతకాలం చేసుకోవచ్చు, ప్రభుత్వాలతో సంబంధం అయితే ఉండదు. ఒక్కసారి జాబ్ వస్తే చాలండి మనకి. ఇది ప్రైవేట్ జాబ్స్ అన్ని గుర్తుపెట్టుకోవాలి. సాలరీస్ కూడా మన స్కిల్కి తగ్గట్టు మన చదువు తగ్గట్టు అయితే ఉంటాయండి. ఇక్కడ ప్రభుత్వం మనకి సాలరీ ఇవ్వడం కానీ ఇంకేదో చేయడం కానీ చేయదండి. జస్ట్ మీడియేటర్గా ఉండి మనకి ఒక రూట్ మ్యాప్ లాగా మనకు సహాయం చేస్తుందండి. ఈ విధంగా వెళ్ళమని చెప్తుందండి. త్వరలో ఈ సర్వే పూర్తి అయిపోయిన తర్వాత జాబ్స్ అయితే అందరికీ కూడా కల్పించబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. సో కంపల్సరీ ఈ యొక్క ఈ సర్వే ఏదైతే ఉందో ఈ Kousalam అనే సర్వే, ఈ సర్వేని అందరూ కూడా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ work from home jobs పైన అందరూ కూడా ఈ రిజిస్టర్ అయితే చేసుకుని రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి. త్వరలో అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం జాబ్స్ అయితే కల్పిస్తుంది. దీనికి సంబంధించి ఇంకా డేట్ అయితే ఎటువంటి డేట్ కూడా మెన్షన్ చేయలేదు. అదే అదేవిధంగా లాస్ట్ డేట్ కూడా అయితే మెన్షన్ చేయలేదండి. కాబట్టి గ్రామ వార్డు సచివాలయం ప్లస్ దగ్గరికి వెళ్ళి మీరైతే ఈ యొక్క సర్వే అనేది మీరైతే చేయించుకోండి. మీ యొక్క సర్టిఫికేట్స్ ఒరిజినల్స్ ఉన్నా పర్లేదు, జిరాక్స్లు ఉన్నా పర్లేదండి. మీరైతే అప్లోడ్ చేసుకుంటే అయితే ఇందులో రిజిస్టర్ అయితే అవ్వచ్చు. ఓటీపీ చెప్పచ్చు, ఓటీపీ చెప్పలేకపోయినా పర్లేదు, మీరు ఎక్కడ ఉండొచ్చు లేదా వేరే చోట ఎక్కడున్నా ఉండి ఈ సర్వేలు అనేది పాల్గొనవచ్చండి. కాబట్టి ఇన్ని విధాలుగా సౌకర్యాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించింది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క సర్వేలో ఎవరైతే రిజిస్టర్ అవ్వాలనుకుంటున్నారో అందరూ కూడా Kousalam అనే సర్వే ఏదైతే ఉందో ఈ సర్వేలో అయితే రిజిస్టర్ అవ్వండి. work from home jobs అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో కల్పించబోతుందండి. సో ఈ యొక్క work from home సర్వేకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో.